Hi friends, welcome to my channel excellent Rangoli and vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఆమ్లెట్ పులుసు. చూడండి ఎంత బాగుందో, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఆమ్లెట్ పులుసు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఈ ఆమ్లెట్ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఆమ్లెట్ పులుసు ఎలా చేయాలో ఈ వీడియో మొత్తం చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తయారీ విధానం: కొద్దిగా చింతపండు తీసుకొని దానిని కొన్ని వాటర్లో వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకొని ఆ తర్వాత గుజ్జును తీసి పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లి ముక్కలను వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆమ్లెట్లు వేసుకోవడానికి నేను ఐదు గుడ్లను తీసుకున్నాను. ఐదు గుడ్లను బీట్ చేసి అందులో కాస్త ఉప్పు కారం వేసుకొని కలుపుకొని ఆమ్లెట్లలా వేసుకోవాలి. ఆమ్లెట్ పులుసు కోసం ఆమ్లెట్లను కొద్దిగా మందంగా వేసుకోవాలి. ఆమ్లెట్ను రెండు వైపులా తిప్పుకున్నాక ఆమ్లెట్ను నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా ఆమ్లెట్ను నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఎగ్ మిశ్రమాన్ని ఈ విధంగానే ఆమ్లెట్లలా వేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఆమ్లెట్ పులుసుకు సరిపడా పాత్రను పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని మూడు ఇలాచి, మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నా ఇంతకుముందు వీడియోస్ చూడకుంటే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు కసూరి మేతిని వేసుకోవాలి. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను ఫ్రెండ్స్, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఇంట్లో కొన్ని మెంతులు ఉన్నట్లయితే అవి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత కాస్త పసుపును వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న చింతపండు పులుసును బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పులుసులో ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. మరుగుతున్న చింతపండు పులుసులో టేస్ట్కి తగినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసును ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. యాడ్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కలకు పులుసు బాగా పట్టే విధంగా మరిగించుకోవాలి. ఆ తర్వాత పులుసు కాస్త చిక్కగా రావడానికి కాస్త శనగపిండి తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మరుగుతున్న పులుసులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని మొత్తం పులుసుకి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు ఈ విధంగా చిక్కబడింది కదా, ఆల్మోస్ట్ ఆమ్లెట్ పులుసు రెడీ అయినట్లే. చివరిలో ధనియాల పొడి యాడ్ చేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఆమ్లెట్ పులుసు రెడీ.
నేను చేసిన ఆమ్లెట్ పులుసు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరికీ నచ్చుతుంది. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఆమ్లెట్ పులుసు. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా మరి, సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎమ్మీగా అండ్ ఎంత టేస్టీగా కుదిరిందో. నేను చేసిన ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది ఫ్రెండ్స్. ఎంతో కమ్మగా ఉండే ఆమ్లెట్ పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో. Thanks for watching.